Hi hello welcome back to our channel chinninagu'sworld. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల మన వీడియోస్ అనేది ఎక్కువ మందికి అయితే రీచ్ అవుతాయి. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఫ్రైడే ఆఫ్టర్నూన్ తీసిన వ్లాగ్ అండి. ఈరోజు లంచ్లోకి అయితే నేను కోడిగుడ్డు టమాటా కర్రీ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ కర్రీ చేస్తుంటే నాకు మ్యారేజ్ అయిన కొత్తలో నాకు ఒక మెమొరీ అయితే గుర్తుకొచ్చింది. ఆ మెమొరీ గుర్తుకొచ్చి చాలా సంతోషపడ్డాను, అలాగే చాలా బాధపడుతున్నాను కూడా. అదేంటో ఈరోజైతే మీతో అయితే షేర్ అయితే చేసుకుంటాను. నాకు మ్యారేజ్ అయిన కొత్తలో అయితే నాకు అసలు వంటలు చేయటం రాదండి. ఎటువంటి కర్రీస్ వండటం వచ్చేది కాదు. నాకు రైస్ కూడా వండటం కూడా అంత సరిగా వచ్చేది కాదు. ఆ టైంలో కొంచెం మా అత్తయ్య గారికి నాకు చిన్న చిన్న గొడవలు అవుతూ ఉండేవి ఈ వంటల కాడ. అక్కడ గొడవైన టైంలో మన నాకు పుట్టింటి నుంచి అయితే మా బావగారు అయితే వచ్చారండి. ఆ బావగారు అంటే అక్క వాళ్ళ హస్బెండ్ అయితే మా నేను ఉన్న నూజివీడు అయితే వచ్చారు. ఏదో పని మీద వచ్చారు. సరే ఎలాగో వచ్చారు కదా చూసి వెళ్దాం అనేసి అయితే మా ఇంటికి అయితే వస్తానని అయితే ఫోన్ చేశారు. నన్ను చూడటానికైతే మా బావగారు అయితే మా ఇంటికైతే వచ్చారండి. ఇంకా నేను ఆ టైంలో అయితే ఇంట్లో అయితే ఏం కర్రీ చేయలేదు. ఇంకా మా అత్తయ్యని అడగటానికి అయితే కొంచెం ఈగో ప్రాబ్లం అనమాట. ఎందుకంటే గొడవ అయింది కదా, ఇంకా తను అడగటానికి ఈగో ప్రాబ్లం వచ్చేసి నేనే వంట అయితే చేశాను. అసలు వంట రాదనమాట. ఇంకా ఎగ్స్ ఉంటే ఎగ్స్ అయితే ఉడకపెట్టి టమా టమాటా కోడిగుడ్డు కర్రీ అయితే చేశానండి. ఎంత దరిద్రంగా చేశానంటే నిజంగా మా బావ కాబట్టి ఆ కర్రీ అయితే తిన్నాడు. నిజంగా నేను నేనైతే నిజంగా అసలు మనమైతే ఎవరూ తినలేము, అంత చండాలంగా చేశాను. టేస్ట్ అయితే అస్సలు బాగాలేదండి. అయినా కూడా మా బావ వంక పెట్టకుండా చాలా బాగుంది అనేసి అయితే తినేశారు. మా బావ ఏంటి కర్రీ సూపర్ అని చెప్తున్నారు అనేసి అయితే ఇంకా మా బావ భోజనం చేసి అయితే ఇంటికైతే వెళ్ళారండి. తను వెళ్ళిన తర్వాత నేనైతే ఇంకా ఫుడ్ పెట్టుకొని కర్రీ అయితే వేసుకున్నాను. ఈ వేసుకొని నోట్లో ఒక ముద్ద పెట్టుకున్నానండి, అంతే. పరమ చెత్తగా ఉందండి. అసలు ఉప్పు లేదు, కారం లేదు, అసలు నిజంగా చేసిన కర్రీయో తెలియదు, నీళ్ళతో చేసిన కర్రీయో తెలియదు, అంత చెత్తగా చేశాను. అయినా కానీ నా మా బావ నా అభి నా మీద అభిమానంతో నేను ఎలా చేసినా కూడా వంక పెట్టకుండా బాగుంది అని తిని తిన్నారు చూడండి. అదండి నిజమైన ప్రేమ అంటే. నాకు మ్యారేజ్ అయిన కొత్తలో మా హస్బెండ్కి నాకు ఏదైనా గొడవ అయినా నేను ముందు మా అమ్మ నాన్నకి ఫోన్ చేసేవాళ్ళం కాదండి. మా అక్క బావకైతే ఫోన్ చేసేవాళ్ళము. మా అక్క మా బావగారు అయితే ఒక తండ్రి స్థానంలో ఉండి ఆలోచించి నాకు ఎప్పుడూ ఒక మా నాన్న ప్లేస్లో, నిజంగా మా తండ్రి అండి, నిజంగా నాన్న ప్లేస్లో ఉండి చెప్పేవాళ్ళు. అమ్మ అలా కాదమ్మా, ఇలా కాదమ్మా, మంచిగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి అనేది చాలా చాలా అంటే చెప్పేవాళ్ళు. ఆయన ఇలా ఈ రోజైతే లేరండి మనం మన ముందు. లాస్ట్ టైం కరోనా వచ్చింది కదా, కోవిడ్ వచ్చినప్పుడు మా బావగారికి కోవిడ్ వచ్చిందండి. కోవిడ్ వచ్చి మా అక్క వాళ్ళ ఇంట్లో మా వాళ్ళ అత్తయ్య గారు, మామయ్య గారు, మా బావగారు ముగ్గురు అయితే చనిపోయారండి. ఇంకా మా అక్క ఒంటరిగా నిజంగా ఒక ఒక ఫ్యామిలీలో ముగ్గురు చనిపోయారండి. ఆ ఆ టైంలో మా అక్క ఒక లేడీ అయ్యి ఉండి చాలా స్ట్రాంగ్గా ఉందండి. నిజంగా ఆ టైంలో ఎవ్వరు హెల్ప్ చేసేవాళ్ళు లేరు. చా ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని నిజంగా స్ట్రాంగ్ అయితే నిలబడింది.
ఆమె ఆమె ఒంటరితనానికి అయితే నేనైతే హ్యాట్సప్ అయితే చెప్తాను. నిజంగా మేము వెళ్ళి వెళ్ళాము కానీ మేమైతే కూడా అంటుకోవడానికి కూడా వీలు లేదండి. జస్ట్ చూ ఎక్కడో దూరంగా ఉండైతే చూసాము. మా బావని అలాంటి సిచ్యువేషన్లో చూస్తానని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. నా నా తండ్రి తర్వాత తండ్రి అలా ఆ స్థానంలో ఆ పరిస్థితిలో ఉన్నాడు ఏంటని నేనైతే నిజంగా చాలా ఏడ్చాను. ఈరోజు మా బావ గురించి చెప్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుందండి. నిజంగా నాకు ఈ కర్రీ చేసినప్పుడల్లా మా బావ చాలా అంటే చాలా గుర్తుకొస్తారు. నిజంగా నా నా లైఫ్లో మొదటిగా వండిపెట్టిన వంటకం అయితే కోడిగుడ్డు టమాటా కర్రీ అండి. అది మా బావగారికి అయితే వండి పెట్టాను. ఆయనకి ఈ కర్రీ చేసినప్పుడల్లా నేను ప్రతిసారి మా బావగారిని అయితే తలుచుకుంటాను. నాకు చాలా మంచి మెమొరీ ఉందన్నమాట అది కర్రీకి నాకు. ఆయన గొప్ప మనసు చూడండి, ఏంటంటే అసలు కర్రీ అయితే చ పరమ చండాలంగా ఉందండి. అయినా కూడా బాగుంది బాగుంది అనేది వేసుకొని తిని నాకు నేను తృప్తిగా ఉండే విధంగా కడుపు నిండా తినేసి హాయిగా వెళ్ళారు చూడండి. అదండి గ్రేట్. అక్కడ కర్రీ బాగోపోయినా బాగోలేదు అని చెప్పలేదండి, బాగుంది, చాలా బాగా చేసావమ్మా అని అయితే గొప్పగా పొగిడైతే ఫుడ్ అయితే తిన్నారండి. ఆ మాటలు ఇప్పటికీ నాకు చాలా గుర్తుకొస్తూ ఉంటాయి. నిజంగా ఈ కర్రీ చేసుకుంటా నేను ఈరోజు అయ్యే మెమొరీస్ అయితే ఎక్కువగా అయితే నా మైండ్లో అయితే మెదిలాయి. నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. ఎందుకో ఈ కర్రీ చేసినంతసేపు కూడా నాకైతే మా బావ మెమొరీస్ అయితే బాగా గుర్తుకొచ్చాయి. మా బావగారు మన నా త నిజంగా మా నాన్న అండి. నాన్న తర్వాత నాన్న అసలు అంత అర్థం చేసుకునేవాడు. నేను ఏ కష్టమైన సుఖమైన మా బావగారికే చెప్పుకునేదాన్ని. ఆయన మంచి చెడు ఏదైనా కూడా మాకు బాగా చెప్పేవాడండి. పెద్దరికంగా చాలా పెద్దరికంగా ఉండి చెప్పేవాడు. చాలా మిస్ అవుతున్నాను మా బావనైతే నేను. నిజంగా మా బావ ఉంటే లైఫ్ ఇంకో వేరేలా ఉండేదేమో ఇప్పుడు. మీకు కూడా నాకులాగా ఎటువంటి మంచి మెమరీస్ ఏదైనా ఉంటే కామెంట్ అయితే చేయండి. నాకైతే ఈ కర్రీకి నాకైతే మంచి మెమ మెమరబుల్ మూమెంట్ అయితే ఉందండి. అది ఎప్పటికీ మర్చిపోలేను. ఈ కర్రీ చేసిన ప్రతిసారి నాకు గుర్తుకొస్తూ ఉంటుంది. నన్ను మా బావనైతే నాకు గుర్తు చేస్తూ ఉంటుంది. మా బావగారు ఉన్నారు లేకపోయినా ఉన్నారనే భ్రమలో నన్ను బ్రతికిస్తుంది. యమ్మీ యమ్మీగా ఉండే కోడిగుడ్డు టమాటా కర్రీ అయితే రెడీ అయింది. ఈ ప్రాసెస్లో అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి. నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా ఇంపార్టెంట్ అండి. Please support me. Video skip చేయకుండా చివరి వరకు అయితే చూసేయండి. చాలా అంటే చాలా బాగుంటుంది. I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye friends. Bye.